అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల, శీర్షిక ఎవరికీ చెప్పక, 7వ భాగం. కళ్యాణిని ఒకసారి చూడాలని ఉంది. హాల్లోనికి వెళ్ళాడు. హాలు పక్కన ఉన్న గదిలోనికి తొంగి చూశాడు. కళ్యాణి లేదు. మేడ మీద ఉంటుంది. తను మేడ మీదకి వెళ్ళటం బాగుండదు అనుకుని మళ్ళీ ఆఫీస్ గదిలోనికి వచ్చేశాడు. వెరీ గుడ్, పని పూర్తయిందా? నిమిషంలో వస్తాను, భోజనం చేద్దాం అన్నది విశాలాక్షి హడావిడిగా వచ్చి. కళ్యాణి భోజనానికైనా వస్తుందనుకున్నాడు మూర్తి. రాలేదు. ఇక ఉండబట్టలేక కళ్యాణి గారు భోజనానికి రాలేదేం అడిగాడు విశాలాక్షిని. ఒంట్లో బాగాలేదు, పడుకునే ఉంది. జ్వరమా? తలనొప్పట. భోజనం పూర్తయ్యాక నువ్వు వెళ్ళి చదువుకోవాలా అడిగింది విశాలాక్షి. ఓహో, అయితే కాసేపు పేకాడుకుందాంరా అని మూర్తిని మేడ మీదకి తన పడక గదిలోనికి తీసుకువెళ్ళింది. అరగంటసేపు పేకాడారు. నాకు నిద్ర వస్తుంది అని పడుకున్నది విశాలాక్షి. మూర్తి ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళాడు. కళ్యాణి గదేదో అతనికి తెలియదు. నడవ అవతల ఉన్న రెండు గదులు తలుపులు మూసేసున్నాయి. ఒక గది తలుపు తోశాడు, తెరుచుకుంది. కుట్టు మిషను, బీరువా, బల్ల, ఇంకా ఏవేవో వస్తువులున్నాయి. కళ్యాణి లేదక్కడ. రెండో గది తలుపు తోశాడు, తెరుచుకోలేదు. లోపల గడియపెట్టి ఉన్నది. నెమ్మదిగా తట్టాడు. ఎవరు? లోపల నుంచి కళ్యాణి అడిగింది. జవాబు చెప్పకుండా మళ్ళీ తలుపు తట్టాడు. తలుపు తెరిచి మీరా, ఏమిటి అడిగింది కళ్యాణి. మీకు ఒంట్లో బాగోలేదట. అవును. నా మీద కోపమా? దేనికి? నిన్న రాత్రి. ప్లీజ్ వద్దు అన్నది వెనక్కి తిరుగుతూ. తలనొప్పి తగ్గలేదా? లేదు అని వెళ్ళి పడుకున్నది, వీపు అతని వైపు తిప్పి. తనని వెళ్ళిపోమ్మని నాజూకుగా చెబుతుందనుకుని వెనక్కి తిరిగి చకచకా మెట్లు దిగాడు. తనకే తెలియని ఏదో ఆరాటం, ఏదో వెలితి, ఏదో బాధ. మెట్లెక్కి మళ్ళీ పైకి వెళ్ళాడు. కళ్యాణి పడుకున్న గది తలుపు తెరిచే ఉన్నది. నెమ్మదిగా ఆమె మంచం దగ్గరికి వెళ్ళి నుదుటి మీద చేయి వేశాడు. పక్కకు తిరిగి కళ్ళు తెరిచి అతన్ని చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నది కళ్యాణి. నేను తల రాస్తాను, మీరు నిద్రపోండి అన్నాడు. చిన్నగా నవ్వింది. అతను తల రాస్తున్నాడు. ఆమె నిద్రపోయింది. ఆమెనే చూస్తూ తల మీద రాస్తూ కూర్చున్నాడు. నీకు లెక్కలు రాయటమే కాక నర్సింగ్ కూడా తెలుసన్నమాట.
అతను ఉలిక్కిపడి తలెత్తి చూశాడు. తలుపు దగ్గర నిలుచుని ఉన్నది విశాలాక్షి. చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ఆ వేళ నుంచి విశాలాక్షి ముభావంగా ఉంటోంది. రాత్రిపూట భోజనం కలిసి చేయటం లేదు. అమ్మగారు తర్వాత భోజనం చేస్తారట, మీకు పెట్టమన్నారు అని వంటవాడు చెప్పేవాడు. వంటిగా భోజనం చేస్తున్నాడు మూర్తి. విశాలాక్షితో బయటకు వెళుతున్నప్పుడు తప్ప కళ్యాణి అసలు అతనికి కనిపించటమే లేదు. కావాలనే విశాలాక్షి తమిద్దరినీ దూరం చేస్తుందని అతను గ్రహించాడు. పెళ్లి కాని పిల్లని తన ఇంట్లో ఉంచుకున్నప్పుడు ఆమెకి ఏ అపచారం జరగకుండా చూడటం విశాలాక్షి బాధ్యత కదా అని సమర్థించుకున్నాడు. కానీ ఒక్కొక్కప్పుడు విశాలాక్షి మీద కోపం వచ్చేది. తను తాగి ఉండటం వలన ఆ రోజు అలా చేశాడు. మళ్ళీ ఎందుకలా చేస్తాడు తను? రోజుకొకసారి కళ్యాణిని చూస్తే చాలు, రోజుకొకసారి ఆమె చిరునవ్వు చూస్తే చాలు. దానికి కూడా విశాలాక్షి ఎందుకు ఆటంకం కలిగించాలి? రాత్రి పడుకునే ముందు కళ్యాణి రూపం, నిద్ర లేవగానే ఆమెని గురించిన ఆలోచనలు, ఏ పని చేస్తున్నా కాలేజీలో లెక్చర్ వింటున్నప్పుడు కూడా ఆమె ధ్యాసే. ఏమిటిది? తనకెందుకీ పిచ్చి? తను ఒంటరిగా ఉండటం వల్ల ఆడదాని సాంగత్యం కోరటం కాదు. అటువంటి వాంఛ కన్నా ఆమెను చూడాలని, ఆమెతో మాట్లాడాలని, ఆమె నవ్వుతూ సంతోషంగా సుఖంగా ఉండాలని తనకింత ఆరాటం ఎందుకు? తనలో తాను తర్కించుకుని ఉండబట్టలేక ఉత్తరం రాశాడు. కళ్యాణి, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావని ఏడాది క్రితం ఒకరు నన్ను అడిగినప్పుడు నాకు ఎవరి మీద వెర్రి ప్రేమ లేదు. నన్ను నేను మరిచిపోయి నా ప్రాణమంతా ఇంకొకళ్ళ గుండెల్లో పోసి బతకటం నా చేత కాదు. నాలో స్వార్థం ఎక్కువేమో అన్నాను. అప్పుడది నిజం. కానీ ఇప్పుడు నేను మారిపోయాను. కళ్యాణి, నీ ఊపిరితో కలిసి నేను ఊపిరి పీలుస్తూ ఉంటేనే బ్రతకగలను. నీ గుండె కానించి పెట్టుకుంటేనే నా గుండె కొట్టుకుంటుంది. నీ మాటలు వింటుంటేనే, నీ కళ్ళలోనికి చూస్తూ ఉంటేనే, నీ స్పర్శ తగులుతూ ఉంటేనే నాలో చలనం ఉంటుంది. కళ్యాణి, నువ్వే నా ప్రాణం. కళ్యాణి, రోజుకి ఒకసారైనా నన్ను చూసి నవ్వాలి నువ్వు. ఒక్క మాటైనా చాలు మాట్లాడాలి. లేకపోతే నేను బ్రతకలేను. మూర్తి. ఉత్తరం మడిచి జేబులో పెట్టుకున్నాడు. ఆ రోజంతా కళ్యాణి కనిపించలేదు. మర్నాడు రాత్రి తను లెక్కలు రాస్తూ ఉండగా విశాలాక్షి, కళ్యాణి వచ్చారు. విశాలాక్షి స్టేట్మెంట్ మీద సంతకాలు పెడుతూ ఉండగా హాల్లో టెలిఫోన్ మోగింది. కళ్యాణి వెళ్ళి తిరిగి వచ్చి, మీకు మహిళా మండలి వాళ్ళ నుంచి ఫోన్ వచ్చింది అన్నది. విశాలాక్షి హాల్లోనికి వెళ్ళింది. అప్పుడు ఇచ్చాడు ఆ ఉత్తరం కళ్యాణికి. ఏమిటిది అడిగింది కళ్యాణి. ఉత్తరం.
ఎవరికి? నీకే, తర్వాత చదువు. విశాలాక్షి రావటం చూసి ఉత్తరం జాకెట్టులో దోపుకున్నది కళ్యాణి. ఇద్దరూ వెళ్ళిపోయారు. మూర్తి లెక్కలు పూర్తి చేసి చదువుకుందామని అవుట్ హౌస్లోనికి వెళ్ళాడు. పుస్తకం తెరిచి ముందు పెట్టుకున్నాడు. కానీ మనసెక్కడో ఉంది. ఈ పాటికి ఆమె తన ఉత్తరం చదివి ఉంటుంది. కోపం వచ్చి ఉంటుందా? జాలి కలిగి ఉంటుందా? దీపం ఆర్పేసి పడుకున్నాడు. నిద్ర పట్టలేదు. అటూ ఇటూ దొర్లుతున్నాడు. అంతలో తలుపు తట్టిన చప్పుడయింది. ఎవరు అన్నాడు లేచి వెళుతూ. నేను, కళ్యాణి గొంతు వినిపించింది. ఇంత రాత్రి ఎలా వచ్చింది? విశాలాక్షి ఎలా వెళ్ళనిచ్చింది? ఆశ్చర్యపోతూ నువ్వా, రా అన్నాడు. ఆమె లోపలికి అడుగు పెట్టగానే కావలించుకున్నాడు. విశాలాక్షి తాగి పడుకున్నది, నేను వచ్చేశాను అన్నది. కళ్యాణి, నువ్వు లేనిదే నేను బ్రతకలేను. నువ్వు ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి. పిచ్చివాడా, ఎలా? నీ చదువు, నీ ఉద్యోగం అంటూ తల నిమిరింది. కళ్యాణి, నాకు నువ్వు కావాలి, ఇంకెవ్వరూ అక్కర్లేదు నవ్వింది కళ్యాణి. నవ్వుతూ అతని పెదములకి తన చెంపలు ఆనించింది. కళ్యాణి, ప్రేమంటే ఇదేనా? ఏది? నువ్వు లేకుండా బ్రతకలేకపోవటం. విశాలాక్షి ద్వారా ఎంతోమంది మగవాళ్లతో నాకు పరిచయం అయింది. బాగా డబ్బున్నవాళ్ళు, పెద్ద చదువులు చదివిన వాళ్ళు, మేధావులని పేరుపడ్డవాళ్ళు ఎందరో పరిచయమయ్యారు. ఎవరితోనూ మాట్లాడాలని కూడా అనిపించలేదు. నువ్వు నాతో మాట్లాడనవసరం లేదు, నా వైపు చూడనక్కర్లేదు. నువ్వు ఉన్న చోట నువ్వు పీల్చే గాలి పీలుస్తూ నువ్వు ఉన్న గదిలో ఉంటే చాలనిపిస్తుంది అన్నది. ఇద్దరూ కావలించుకుని పడుకున్నారు. తనెవరో, తను ఆ ఇంట్లో ఎందుకున్నాడో, మద్రాసుకి అసలు ఎందుకొచ్చాడో ఏదీ జ్ఞాపకం లేదు. తన భార్య విషయము, తనని విశాలాక్షి దగ్గరికి పంపించిన రత్న విషయము అన్నీ మర్చిపోయాడు. ఈ ప్రేమ పర్యవసానం ఏమిటి? ఎన్నాళ్ళు సాగుతుంది? నిజం, తనకి పెళ్ళయిందన్న విషయం బయటపడితే కళ్యాణి ఏమంటుంది? ఏం చేస్తుంది? అప్పుడు తన ప్రేమ ఏమవుతుంది? లలితకి తెలిస్తే, రత్నకి ఈ విషయం తెలిస్తే? భవిష్యత్తు గురించిన ఆలోచన లేదు అతని మనసులో. అతని మనసుకు తెలిసిందల్లా ఆ క్షణం, ఆ నిమిషం జరుగుతున్నదే. ఆమె కౌగిలిలో వెచ్చదనం, ఆ ఆనందం, అంతే. 10 రోజులు గడిచిపోయాయి. ఆ 10 రోజులు పగలు ఎలాగో గడిపేవాళ్ళు, రాత్రి కోసం బ్రతుకుతున్నారు.
10, 10:30కి కళ్యాణి అతని గదిలోనికి వచ్చేది. తెల్లారగట్లే వెళ్ళిపోయేది. పగలంతా కనిపించేది కాదు. పగలంతా కళ్యాణిని అతనికి దూరంగా, అతనితో సంబంధం లేకుండా ఉంచుతుంది విశాలాక్షి. రాత్రుళ్ళు అతని దగ్గరికి వెళుతుందని ఆమెకు తెలియదు. విశాలాక్షికి తెలిస్తే? అడిగాడు ఒక రోజున. తెలిస్తే ఏం చేస్తుందేమిటి? నన్ను నిన్ను పొమ్మంటుంది. నేను బిఏ పాస్ అయ్యాను. ఇక్కడ కాకపోతే ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుంది. అన్నట్లు అడగటం మర్చిపోయాను. నువ్వు ఈవిడ దగ్గర ఉద్యోగం ఎందుకు చేస్తున్నావు? ఏదైనా మంచి కంపెనీలో చేరి ఉండవచ్చుగా అన్నాడు మూర్తి. మా నాన్న అమ్మ నా చిన్నతనంలోనే పోయారు. ఒక అనాథ శరణాలయంలో పెరిగాను. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాక ఇంకా చదువుకుంటానన్నాను. శరణాలయం వారు కొంతమంది ధనికులకు రాశారు, నాకు సహాయం చేస్తారేమోనని. విశాలాక్షి నాకు సహాయం చేస్తానన్నది. అప్పటినుంచి కాలేజీ జీతానికి, ఇతర ఖర్చులకి ఆమె దగ్గర డబ్బు తీసుకునేదాన్ని. నేను బిఏ పాస్ అయ్యాక తన దగ్గరే సెక్రటరీగా ఉండమన్నది. విశాలాక్షి పెంపుడు కూతురువన్నమాట. అలా ఏం కాదు, నెలకి 300 జీతం ఇస్తుంది. నీ చదువు పూర్తయి నీకు ఉద్యోగం దొరికాక అని ఆగింది. ఆ దొరికాక? అడిగాడు. అతని పెదవుల మీద చిటిక వేసి నువ్వే చెప్పు అన్నది. ఏం చేస్తాము, హాయిగా ఉందాం అన్నాడు. ఎక్కడా? మన ఇష్టం వచ్చిన చోట. అంతేనా, పెళ్లి చేసుకోమా అని సిగ్గుతో తల తిప్పుకున్నది. అలా తిప్పుకోవటం వల్ల అతని మొహంలో వచ్చిన మార్పును కళ్యాణి చూడలేదు. అతను జవాబు చెప్పకపోయేసరికి, ఏం మాట్లాడవేం, నా మీద అంత ఇష్టం లేదా అడిగింది జాలిగా. ఆమె అట్లా అడిగేటప్పటికీ అతని గుండెలు ఎవరో పట్టి నలిపినట్లయింది. ఆమెని తన వళ్ళోనికి లాక్కుని, నాకంత అదృష్టం ఉంటుందా అన్నాడు. అప్పటినుంచి అతను అదే ఆలోచించసాగాడు. తనకి పెళ్ళయిందని కళ్యాణికి చెప్పటం న్యాయం, లేకపోతే ఆమెని మోసం చేసినట్లవుతుంది. ఆమెను ఎలా మోసం చేస్తాడు? కానీ ఎలా చెప్పటం? చెబితే ఆమె గుండె బద్దలవుతుంది, ఏడుస్తూ వెళ్ళిపోతుంది, తనకింక కనబడదు. కళ్యాణి కనబడకపోతే తను ఎలా బ్రతుకుతాడు? ఎంత ఆలోచించినా ఏమీ తోచటం లేదు. ఒకరి సలహా అడిగే విషయం కూడా కాదు. సాయంకాలం కాలేజీ నుంచి వచ్చాక యథాప్రకారం ఆఫీసు గదిలోనికి వెళ్ళి లెక్కలు చూస్తున్నాడు మూర్తి. విశాలాక్షి, కళ్యాణి బయటికి వెళ్ళి 8:30కు వచ్చారు. ఇంకా పూర్తి కాలేదు అని అడిగింది విశాలాక్షి గదిలోనికి తొంగి చూసి. ఇంకో 10 నిమిషాలు. సరే, పని పూర్తయ్యాక మేడ మీదికి రా అని కళ్యాణిని వెంట పెట్టుకుని వెళ్ళిపోయింది.
అతను మేడ మీదకి వెళ్ళాడు. రేడియోగ్రామ్ నుంచి పాటలు వినబడుతున్నాయి. విశాలాక్షి ముందు విస్కీ సీసా, ఇతర సరంజామా అన్నీ ఉన్నాయి. కళ్యాణి ఏదో పత్రం చూస్తోంది. కమాన్, చాలా రోజులైంది, కూర్చో అన్నది విశాలాక్షి. అతని ముందు ఒక గ్లాసు పెట్టి నింపింది. తర్వాత కళ్యాణి ముందున్న గ్లాసు నింపుతూ, my God, మర్చిపోయాను అన్నది. ఏమిటి మర్చిపోయారు? అడిగింది కళ్యాణి. రేపొద్దున్న 10 గంటలకి తండియార్పేటలో మెటర్నిటీ హోమ్ ప్రారంభోత్సవం. నేను అధ్యక్షోపన్యాసం ఇవ్వాలి. కళ్యాణి, నువ్వు రాసి పెడతావా? నన్ను రాయమని మీరు చెప్పలేదుగా, మీరే రాస్తారేమోననుకున్నాను. నేనెక్కడ రాస్తాను, నువ్వు వెళ్ళి రాసిపెట్టు, పొద్దున్న టైం ఉండదు. కళ్యాణి వెళ్ళిపోయింది. మూర్తి దిగులుగా కూర్చున్నాడు. కళ్యాణి ఆ రాత్రి తన దగ్గరికి రాదేమో. ఉపన్యాసం రాసేటప్పటికి ఎంత టైం అవుతుందో. ఎస్, చీర్స్ అన్నది విశాలాక్షి గ్లాసు నోటు దగ్గర పెట్టుకుని. ఇష్టం లేకపోయినా ఒక గుటక తాగాడు మూర్తి. కమాన్, డాన్స్ చేద్దాం అన్నది విశాలాక్షి పాట పెద్దది చేస్తూ. తలుపు మూసి లోపలి గడియపెట్టి, తలుపు తెరిచి ఉంటే కళ్యాణి రాతికి డిస్టర్బెన్స్ అన్నది నవ్వుతూ. అతను కూర్చునే ఉన్నాడు. కమాన్ యంగ్ ఫెలో అంటూ అతని చేతులు పట్టుకుని లాగింది. అతన్ని పట్టుకుని గిరగరా తిప్పటం ప్రారంభించింది. అతని వీపు వెనక రెండు చేతులు వేసి గట్టిగా అదుముకుని డ్యాన్స్ చేస్తుంది. ఆమె వళ్ళు, విస్కీ వాసనతో కలిసి వస్తున్న ఆమె ఊపిరి, మత్తుగా ఉన్న ఆమె కళ్ళు, ఇవన్నీ అతనికి అసహ్యాన్ని కలిగించాయి. డ్యామ్ you, అలా ఉన్నావే, రెస్పాన్స్ లేదే అంటూ రొప్పుతూ సోఫాలో కూర్చున్నది. నాకు డ్యాన్స్ రాదు అని ఆమెకి ఎదురుగా కూర్చున్నాడతను. నీ గ్లాస్ అలాగే ఉంది, ఖాళీ చెయ్యి అని తానింకో గ్లాసు తాగింది. అతను గ్లాసు ఖాళీ చేసేంతవరకు ఆగి మళ్ళీ నింపింది. నువ్వు చాలా అందమైన మొగాడివోయ్ అన్నది నవ్వుతూ. అతను నవ్వి ఊరుకున్నాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. Thank you, మీ దయ వల్లే చదువుకుంటున్నాను. నిన్ను విదేశాలకి పంపిస్తాను, నీ ఇష్టం వచ్చింది చదివి పాస్ అయ్యిరా. మీకు జీవితమంతా రుణపడి ఉంటాను అన్నాడు. డబ్బుకేం తక్కువ లేదు నాకు, ఎక్కి తొక్కి ఉంది. రేపే నీ పేరున 25,000 బ్యాంకులో వేయగలను. అతను మౌనంగా ఉండిపోయాడు. తాగి ఇలా అంటుంది, రేపటికి మరిచిపోతుంది.
తను ఆ మాటలకు ఉబ్బిపోయి ఆశ పెట్టుకోకూడదు అనుకున్నాడు. నీ గడ్డం మీద పుట్టుమచ్చ ఉందే అన్నది. నవ్వాడు మూర్తి. ఇలా రా, సరిగ్గా చూస్తాను అన్నది. అతను ముందుకొంగాడు. ఇలా నా పక్కన కూర్చోవోయి అని అతన్ని చేయి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని వేలుతో అతని గడ్డం మీద రాసి దగ్గరగా పుట్టుమచ్చను చూసి, చాలా బాగుంది, నాకు ఒక పుట్టుమచ్చ ఉంది, ఎక్కడో తెలుసా అడిగింది. తెలియదు, మొహం మీద ఏమీ పుట్టుమచ్చ కనిపించటం లేదు అన్నాడు. కనిపించే చోటైతే లేదు, ఎక్కడున్నదో కనుక్కో. చెవి వెనక? కాదు. వేళ్ల మధ్యలో ఉన్నదా? కాదు, చూపిస్తాను చూడు అంటూ గుండెల మధ్యనున్న పుట్టుమచ్చను చూపించింది. ఏమనాలో అతనికి తెలియటం లేదు. బావుంది అన్నాడు. పట్టుకుని చూడు అన్నది. అతను సందేహిస్తున్నాడు. ఆమె అతని చెయ్యి లాగి పుట్టుమచ్చ మీద పెట్టుకుని అదుముకున్నది. ఏమిటిది అన్నాడు. అతను ఆ మాట అంటుండగానే విశాలాక్షి అతన్ని కావలించుకున్నది. బాగాలేదు, వదలండి అన్నాడతను లేవబోతూ. ఆమె వదలకుండా, Murthy, make love please, make love to me అన్నది. అతను పెనుగులాడుతున్నాడు. అతను పెనుగులాడిన కొద్దీ ఆమె రెచ్చిపోతుంది. అతన్ని కదలనివ్వటం లేదు. ప్లీజ్ ఊరుకోండి, తాగడం వల్ల మీకు మతి స్థిమితం తప్పింది అన్నాడు. అందుకే నిన్ను తాగమన్నాను. నేను ముసల్దాన్నని నీకు అసహ్యంగా ఉంటే. ఆమెను తోసేసి లేచి నిలుచున్నాడు. అసహ్యం కాదు, తప్పు అన్నాడు. తప్పు లేదు ఒప్పు లేదు, ఎంజాయ్ చేయటం తప్పే కాదు అన్నది. మా అమ్మ బ్రతికి ఉంటే ఆమె వయసు కన్నా మీ వయసు ఎక్కువ. విశాలాక్షి అతన్ని క్రింద నుంచి పైదాకా పరీక్షగా చూస్తూ, అలా నీతులు చెబుతూ నుంచుంటావా లేక అన్నది. తాగిన మత్తులో చెయ్యకూడని పనిచేసి రేపు చింతించటం దేనికి అన్నాడు. మూర్తి, తాగిన మత్తేం కాదు, నేను ఇంత ప్రాధేయపడవలసిన అవసరం లేదు. ఎందరో మగవాళ్ళున్నారు. నువ్వు చాలా అందమైన వాడివి. I love you, please make love to me. క్షమించండి అన్నాడు. నీకు బుద్ధి లేదు, ఎంత లాభమో ఆలోచించుకో. ఈ ఇల్లు, కారు, నా డబ్బు అన్నీ నీకే. కాలేజీకి కారులో వెళ్ళి రావచ్చు. నీ పరీక్ష కాగానే ఇద్దరం ఇంగ్లాండ్కో అమెరికాకో వెళదాం. అక్కడ నువ్వు పెద్ద చదువులు చదువుకోవచ్చు.
మీకు పిచ్చెక్కింది, నేను వెళుతున్నాను అని తలుపు వైపు వెళ్ళాడు మూర్తి. తొందరపడకు, ఈ కాస్త చిన్నదానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నావు, తర్వాత చింతిస్తావు ఏడుస్తోంది విశాలాక్షి. అతను తలుపు తెరుచుకుని వెళ్ళిపోయాడు. మూర్తి గదిలోనికి వెళ్ళి అద్దం ముందు కూర్చుని తనని తాను పరీక్షగా చూసుకుంటున్నాడు. తాను అందరి మగవాళ్ల మల్లనే ఉన్నాడు. తనలో ప్రత్యేకమైన ఆకర్షణ ఏదీ లేదు. ఆడవాళ్లు ఎందుకు ఇలా తన కోసం ఆరాటపడతారు? మొదట రత్న, ఇప్పుడు విశాలాక్షి. ఆమెని తనెందుకు తృణీకరించి వచ్చేశాడు? నిజంగా బుద్ధి లేని పనేమో. రేపొద్దున్నే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే తన చదువు ఆగిపోతుంది. ఆమె చెప్పినట్లు చేసి ఉంటే తనకెంత లాభం? తనెందుకు ఆలోచించకుండా ఆమెని అలా అవమానించి వచ్చేశాడు? భార్యను తప్ప ఇంకొక స్త్రీని కన్నెత్తి చూడని ఏకపత్ని వ్రతుడేం కాదే తను. స్వలాభము స్వార్థము ఎందుకు మర్చిపోయినట్లు? కళ్యాణి వల్లే తను అలా చేశాడు. కళ్యాణి తప్ప ఇంకొక స్త్రీని ముట్టుకోలేడు. ఇంకొక ఆడదాన్ని ముట్టుకుంటే తన ఒంటిని ఆమె వంటిని మలినం చేసినట్లు అనిపించింది. ఇదే నా ప్రేమంటే? మరి లలిత విషయం ఏమిటి? ఆలోచించే స్థితిలో లేడతను. తల వేడెక్కి గిరగిరా తిరుగుతుంది. పడుకున్నాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.